అందరికీ ఇవాళ మీకు చికెన్ దమ్ బిర్యానీ చూపించబోతున్నాను హైదరాబాద్ స్టైల్లో. 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి కాగుతున్న నూనెలో వేసి బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించండి. బిర్యానీకి ఫస్ట్ అసలు ఆనియన్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ రాగానే చూడండి, ఇలా వేగనివ్వాలి. వేగనిచ్చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కిలో చికెన్ తీసుకొని నీట్గా కడుక్కొని నిమ్మరసం ఉప్పు వేసి కడగండి, నీసు వాసన రాదు. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు, 2 స్పూన్ల కారం, ఒక స్పూను చిన్నుల్లిపాయ పేస్టు, ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్, పెరుగు, ఒక స్పూన్ ఆయిల్, బిర్యానీ మసాలా వేసి బాగా కలిపేసేయండి. ఈ చికెన్ని బాగా మ్యారినేట్ చేసి కనీసం ఒక అరగంట అన్న పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు చికెన్ని నాణ్యత పక్కన పెట్టేసేయండి. బాస్మతి బియ్యం తీసుకొని నేనైతే కిలో చికెన్కి 3/4 కిలో బియ్యం తీసుకున్నాను. తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. మందపాటి గిన్నెను తీసుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తం గిన్నెలో వేసేసేయండి. ఇలా ముక్కకు ముక్కకు చక్కగా ఇట్లా విడంగా పెట్టి కొత్తిమీర చల్లి మూత పెట్టేసి కొంచెం మగ్గుతున్నప్పుడు ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకొని బిర్యానీ ఆకు, ఆల్ బిర్యానీ దినుసులన్నీ వేయండి. ఒక స్పూన్ నూనె, ఒక నిమ్మకాయ పిండండి.
నా
ఈ నీళ్ళలోనే కొత్తిమీర వేయండి. వేసి బాగా కలదిప్పేసేయండి. బాగా వాటర్ కాగుతున్నప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేయండి. నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసి బాగా కలయపెట్టేసి 80% వచ్చిన దాకా ఉడకనివ్వండి. చూడండి, 80% దాకా ఉడికిపోయింది బాస్మతి రైస్.
అయినా వాడు ఎక్కువ అంటే నీకు ఎందుకురా?
మనకు కావాల్సింది జాబ్.
చికెన్ కర్రీలో
నెక్స్ట్ ఏం రాస్తారా?
మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసులకి లేయర్గా
తీస్తాను అంటున్నాడు.
బాస్మతి రైస్ వేయండి.
పుస్తకాలు కొంటుంటే తెలుస్తుందా?
ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ లేయర్గా వేసేసి దాని మీద
మా బాధలు మాటలు
మిగతా రైస్ కూడా వేసేయండి.
ఆ బాధల నుంచి బయటకు రాలేరు, ఆ మత్తులో నుంచి బయటకు రాలేరు. ఏ పాపం తెలియని మా చిన్నవాడు
వేసిన తర్వాత కొత్తిమీర చల్లండి.
మా వదిన దగ్గర, పిల్లల దగ్గర దోషిలా బతుకుతున్నాడు.
ఫుడ్ కలర్ వేసేయండి.
నేను వాడికి భయం.
మూత పెట్టేసి
మా ఇల్లు కాదు,
మేమైతే వాటర్ పెట్టేసాం బరువు.
మా మరిది మా ఇల్లు అనుకున్నా.
ఒక 15 మినిట్స్ ఆగిన తర్వాత
కారణం మా బాబాయేమో అని అనుకున్నా.
మూత తీసి చూడండి,
కానీ
బిర్యానీ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ దమ్ బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. హైదరాబాద్ స్టైల్లో చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. బాగుంది కదా? నచ్చితే ఒక లైక్ అండి. బాయ్ అండి.